దేవుని నామమున మీ అందరికీ శుభాది వందనాలు. విశ్వాసం అన్నది ఎలా ఉంటుంది? మనము దేవుని పట్ల ఎలాంటి విశ్వాసాన్ని కనపరచాలి? మనము ఆయన పట్ల ఎలాంటి విశ్వాసాన్ని కలిగి ఉండాలి? అయితే దేవుడు మాట్లాడుతున్నాడు, మన పితరులు ఎలాంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నారో, వారు దేవుని పట్ల ఎలాంటి విశ్వాసాన్ని చూపించి వాళ్ళందరూ దేవుని యొక్క మెప్పును పొందగలిగారో ఆ విషయాలు మనం ఈరోజు తెలుసుకుందాం. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం నుండి మనం చదువుకుందాము. విశ్వాసం అనున్నది మనకు కనిపించని వాటిని ఉన్నాయని నమ్మడం, ఇదే విశ్వాసం. మన పూర్వీకుల్లో ఇలాంటి విశ్వాసం ఉంది కనుకనే దేవుడు వాళ్ళను మెచ్చుకున్నాడు. దేవుడు ఆజ్ఞాపించడం వల్ల ఈ ప్రపంచం సృష్టించబడిందని మనము విశ్వసిస్తున్నాం. అంటే కనిపించని వాటితో కనిపించేది సృష్టించబడిందన్నమాట. హేబేలుకు దేవుని పట్ల విశ్వాసం ఉంది కనుకనే అతడు కయీను అర్పించిన బలి కన్నా విలువైన బలి దేవునికి అర్పించాడు. హేబేలు అర్పించిన బలిని దేవుడు మెచ్చుకొని అతన్ని నీతిమంతునిగా పరిగణించాడు. అందుకే హేబేలు మరణించాక అతనితో ఉన్న విశ్వాసం ద్వారా ఇంకా మాట్లాడుతూనే ఉన్నాడు. హానోకు దేవుణ్ణి విశ్వసించాడు కాబట్టే దేవుడు అతన్ని సజీవంగా పరలోకానికి తీసుకొని వెళ్ళాడు. ఆ కారణంగానే అతడు ఎవరికీ కనబడలేదు. పరలోకానికి వెళ్ళాక ముందు అతడు దేవుణ్ణి సంతోషపరిచినందుకు దేవుడు అతన్ని మెచ్చుకున్నాడు. విశ్వాసం లేకుండా దేవుణ్ణి ఆనందపరచడం అసంభవం. దేవుని దగ్గరికి రావాలనుకున్నవాడు ఆయన ఉన్నాడని, అడిగిన వాళ్లకు ప్రతిఫలం ఇస్తాడని విశ్వసించాలి. నోవాహు దేవుణ్ణి విశ్వసించినందువల్ల దేవుడతన్ని ప్రళయం రాబోతుందని ముందే చెప్పాడు. అతనిలో భయభక్తులుండడం వల్ల అతడు దేవుని మాట విని తన కుటుంబాన్ని రక్షించడానికి ఒక ఓడను నిర్మించాడు. అతనిలో ఉన్న విశ్వాసము ప్రపంచం తప్పు చేస్తుందని నిరూపించింది. ఆ విశ్వాసం మూలంగా అతడు నీతిమంతుడయ్యాడు. అబ్రహాములో విశ్వాసం ఉంది కనుక అతడు దేవుడు చెప్పిన దేశానికి తానెక్కడికి వెళ్తున్నానని తనకు తెలియకపోయినా విధేయతతో వెళ్ళాడు. ఆ తరువాత దేవుడు అతన్ని ఆ దేశాన్ని అతని పేరట ఇచ్చాడు. విశ్వాసం ఉంది కనుకనే అతడు దేవుడు చూపిన దేశంలో ఒక పరదేశిగా నివసించాడు. దేవుడు వాగ్దానం చేసిన వాటుల్లో తనతో సహా వారసులైన ఇస్సాకు మరియు యాకోబులతో కలిసి గుడారంలో నివసించాడు. దేవుడు తను నమూనా ప్రకారం శాశ్వతమైన పునాదులు వేసి నిర్మించిన పట్టణం కోసం అబ్రహాము ఎదురు చూస్తూ ఉండేవాడు.
షారా వృద్ధురాలు, పైగా గొడ్రాలు. అబ్రహాము వృద్ధుడైన దేవుడు చేసిన వాగ్దానాన్ని విశ్వసించినందువల్ల అబ్రహాము తండ్రి కాగలిగాడు. చనిపోవడానికి సిద్ధంగా ఉన్న అబ్రహాముకు ఆకాశంలో ఉన్న నక్షత్రంలా, సముద్ర తీరాన ఉండే ఇసుక రేణువుల లెక్కలేనంత మంది వారసులు కలిగారు. వాళ్ళందరూ దేవుణ్ణి విశ్వసిస్తూ జీవించి మరణించారు. దేవుడు వాగ్దానం చేసినవి వాళ్లకు లభించలేదు. వాళ్ళు అవి రావడం దూరం నుండి చూసి ఆహ్వానించారు. ఈ భూమి మీద తాము పరదేశుల్లా జీవించినట్లు వాళ్ళు అంగీకరించారు. ఒకవేళ వాళ్ళు తాము వదిలి వచ్చిన దేశానికి గురించి ఆలోచించినట్లయితే తమ దేశానికి తిరిగి వెళ్ళే అవకాశం వాళ్ళకు ఉండింది. కానీ వాళ్ళు ఇంకా గొప్ప దేశానికి అంటే పరలోకానికి వెళ్ళాలని ఆశించారు. పైగా తన వాళ్ళ కోసం ఒక పట్టణాన్ని నిర్మించారు. దేవుడు అబ్రహామును పరీక్షించినప్పుడు తనలో విశ్వాసము వలన ఇస్సాకును బలిగా అర్పించడానికి సిద్ధమయ్యాడు. దేవుడు ఇస్సాకు ద్వారా నీ వంశం అభివృద్ధి చెందుతుంది అని ఇంతకు పూర్వం వాగ్దానం చేశాడు. అయినా అబ్రహాము తన ఏకైక పుత్రుణ్ణి బలిగా అర్పించబోయాడు. దేవుడు చనిపోయిన వాళ్ళను బ్రతికించగలడని అబ్రహాముకు తెలుసు. ఒక విధంగా చూస్తే దేవుడు ఇస్సాకు నుంచి అబ్రహాముకు ఇచ్చాడని చెప్పుకోవచ్చు. ఇస్సాకు దేవుణ్ణి విశ్వసించాడు కాబట్టి యాకోబును ఏశావును వాళ్ళ భవిష్యత్తు ప్రకారం దీవించాడు. దేవుణ్ణి విశ్వసించాడు కాబట్టి యాకోబు తాను మరణించే ముందు యోసేపు కుమారుల్ని దీవించగలిగాడు. అంతేకాక తన చేతికర్రపై వ్రాలి దేవుణ్ణి ప్రార్థించాడు. తన చేతికర్రపై వ్రాలి దేవుణ్ణి ప్రార్థించాడు. యోసేపు దేవుణ్ణి విశ్వసించాడు కాబట్టి తాను చనిపోయే ముందు ఇజ్రాయేలు ప్రజల్ని ఈజిప్టు దేశం నుండి వెళ్ళిపోతారని ముందుగానే చెప్పగలిగాడు. అంతేకాక అప్పుడు తన ఎముకల్ని ఏం చెయ్యాలో వాళ్లకు చెప్పాడు. మోషే తల్లిదండ్రులకు దేవుని పట్ల విశ్వాసం ఉంది కనుక మోషే జన్మించాక అతడు సాధారణమైన శిశువు కాడని గ్రహించగలిగారు. తద్వారా వాళ్ళు రాజశాసనానికి భయపడకుండా అతన్ని 3 నెలల దాకా దాచి ఉంచారు. మోషే దేవుణ్ణి విశ్వసించాడు కాబట్టే అతడు పెద్దవాడైన తర్వాత ఫరో కుమార్తె యొక్క కుమారునిగా గుర్తించడానికి నిరాకరించి పాపం ద్వారా లభించే సుఖాల్ని కొద్ది కాలం అనుభవించడానికన్నా దేవుని ప్రజలతో సమానంగా కష్టాలు అనుభవించడానికి అతడు సిద్ధమయ్యాడు. అతడు ప్రతిఫలం కోసం ఎదురు చూస్తూ ఉండేవాడు కనుక ఈజిప్టులోని ఐశ్వర్యానికన్నా క్రీస్తు కొరకు అవమానం భరించడం ఉత్తమమని భావించాడు.
మోషే దేవుణ్ణి విశ్వసించాడు కనుక అతడు రాజు యొక్క ఆగ్రహానికి భయపడకుండా ఈజిప్టు దేశాన్ని వదిలి వెళ్ళిపోయాడు. అదృశ్యంగా ఉన్నవాణ్ణి చూచినట్లు అతడు భావించడం వల్ల అతని పట్టుదల పెరిగింది. అతడు దేవుణ్ణి విశ్వసించడం మూలంగానే పస్కా పండుగను రక్తాన్ని ద్వారాలపై ప్రోక్షించాలనే ఆచారాన్ని నియమించాడు. మృత్యుదూత ఇజ్రాయేలు ప్రజల మొదటి సంతానాన్ని తాకరాదని ఆ ఆచారం నియమించాడు. దేవుణ్ణి విశ్వసించినందుకే ప్రజలు ఎర్ర సముద్రంలో ఏర్పడిన ఆరిన నేల మీద నడిచారు. కానీ ఈజిప్టు దేశస్థులు అలా చెయ్యాలని ప్రయత్నించి సముద్రంలో మునిగిపోయారు. ప్రజలు యెరికో కోట చుట్టూ 7 రోజులు విశ్వాసంతో తిరగడం వల్ల ఆ కోట గోడలు పడిపోయాయి. దేవుణ్ణి విశ్వసించడం వల్లనే వేశ్య అయినటువంటి రాహబు యెహోవా పంపిన గూఢచారులకు తన ఇంట్లో ఆతిథ్యం ఇచ్చింది. ఆ కారణంగా అవిశ్వాసులతో సహా ఆమె మరణించ.
ఈ విధంగా బైబిల్లో ఎంతోమంది వ్యక్తుల గురించి చెప్పవచ్చు.
బారాకు గురించి, సంసోను గురించి, ఎఫ్రా గురించి, దావీదు గురించి, సమూయేలు గురించి మరియు ప్రవక్తల గురించి చెప్పడానికి నాకు వ్యవధి లేదు. వీళ్ళు దేవుణ్ణి విశ్వసించడం వల్ల రాజ్యాలను జయించారు, న్యాయాన్ని స్థాపించారు, దేవుడు వాగ్దానం చేసిన దాన్ని పొందారు, సింహాల నోళ్లు మూయించారు, భయంకరమైన మంటల్ని ఆర్పివేశారు, కత్తిపోట్ల నుండి తమను తాము రక్షించుకున్నారు. వాళ్ళ బలహీనత బలంగా మారిపోయింది. వారు యుద్ధాలలో గొప్ప శక్తి కనబరుస్తూ పరదేశులైన సైన్యాలను ఓడించారు. దేవుణ్ణి విశ్వసించడం వల్లనే కొందరు స్త్రీలు చనిపోయిన తమ వాళ్లను తిరిగి సజీవంగా పొందారు. కొందరు చావు నుండి బ్రతికి వచ్చారు. ఉత్తమమైన జీవితం గడపాలనే ఉద్దేశంతో చిత్రహింసల నుండి విడుదల కోరలేదు. భక్తిహీనులు వీళ్ళలో కొందరిని పరిహాసం చేస్తూ కొరడా దెబ్బలు కొట్టారు. మరికొందరిని సంకెళ్లతో బంధించి చెరసాలలో వేశారు. కొందరిని రాళ్లతో కొట్టారు, రంపంతో కోసారు, కత్తులతో పొడిచి చంపేశారు. ఆ భక్తులు మేకల చర్మాలను, గొర్రెల చర్మాలను ధరించి అనాథలై తిరిగారు. అంతేకాక హింసను, దుష్ప్రవర్తను సహించారు. ఎడారుల్లో, పర్వతాల్లో, గుహల్లో, సొరంగాలలో నివసించారు. ఈ ప్రపంచం వాళ్లకు తగింది కాదు. వాళ్ళ విశ్వాసాన్ని దేవుడు మెచ్చుకున్నాడు. కానీ దేవుడు వారికి చేసిన వాగ్దానాన్ని ఇంకా వారు పొందినట్లు మనకు ఇక్కడ వ్రాయబడలేదు. వారు దేవుడు వారికి చేస్తానన్నది, వాళ్ళకి ఇస్తానన్నది ఇస్తాడు అని విశ్వాసంతో వాళ్ళు ఎల్లప్పుడూ విశ్వాసాన్ని కనపరిచారని ఇక్కడ మనకు లేఖనాలు చెబుతున్నాయి. ప్రతి క్షణం వాళ్ళ విశ్వాసాన్ని వాళ్ళు కోల్పోలేదు. అయితే వారు దేవుడి వాగ్దానాన్ని ఇంకా వారు పొందుకోలేదు. ఆ వాగ్దానం ఎప్పుడు నెరవేరుతుందంటే ఆ వాగ్దానాన్ని మనతో పాటు మన పితరులు వారు అనుభవించడానికి ఉంది.
ఇప్పటి నుండి మనము మన పితరుల వలె జీవిద్దాం. దేవుడు మన పితరులకు ఇచ్చినటువంటి విశ్వాసాన్ని మనందరికీ కలగజేయునుగాక. దేవుని నామమునికి మహిమ కలుగునుగాక. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.